చాంపియన్స్ ట్రోఫీ లీగ్ మ్యాచ్లు జరుగుతున్న సమయంలో రోహిత్ శర్మ ఫిట్నెస్ మీద తీవ్ర విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షమా మహమ్మద్. రోహిత్ ని టార్గెట్ చేస్తూ బాడీ షేమింగ్ కు పాల్పడ్డారు. రోహిత్ శర్మ ఓ స్పోర్ట్స్ మ్యాన్, ఇంత ఫ్యాట్గా ఉంటాడా? బరువు తగ్గాల్సిన అవసరం ఉంది. టీమిండియా కెప్టెన్లలో అత్యంత ఆకట్టుకోలేకపోయిన కెప్టెన్ రోహిత్ శర్మనే అంటూ ఇష్టం వచ్చినట్లు వాగారు షమా. అయితే చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తన అద్భుత ఇన్నింగ్స్తో అందరి నోళ్లు మూయించాడు. షమా మహమ్మద్ లాంటి కాంగ్రెస్ నాయకులకు రోహిత్ ఇన్నింగ్స్ గట్టి కౌంటర్ అని అంటున్నారు. ఫైనల్లో భారత జట్టు విజయం అనంతరం షమా మహమ్మద్ మళ్లీ రోహిత్ పై పోస్టు చేశారు. రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్తో మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. షమా మహమ్మద్ టీమిండియాకు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్ట్ చేశారు. అద్భుతంగా ఆడి చాంపియన్స్ ట్రోఫీని దక్కించుకున్నారంటూ టీమిండియాపై ప్రశంసలు కురిపించింది. విజయంలో కీలక పాత్ర పోషించి 76 పరుగులు చేసిన రోహిత్ శర్మకు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పారు. మిడిల్ ఓవర్లలో మ్యాచ్ని నిలబెట్టిన శ్రేయాస్ అయ్యర్, కేఎల్ రాహుల్ని కూడా అభినందించారు. ఏ నోటితో అయితే విమర్శించారో అదే నోటితో రోహిత్ను షమా మహమ్మద్ పొగిడింది. షమా మహమ్మద్ పోస్టుపై బీజేపీ స్పందించింది. అన్ఫిట్ అనుకుంటివా, సూపర్ ఫిట్ అంటూ పుష్ప వీడియోతో షమాకి కౌంటర్ ఇచ్చింది బీజేపీ. ఆ రోజు బాడీ షేమింగ్ చేసి ఇప్పుడు ఇలా ఎలా ట్వీట్ చేయగలుగుతున్నావంటూ పలువురు కామెంట్స్ చేశారు. ఫైనల్ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ 251 పరుగులు చేసింది. లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన భారత జట్టును కెప్టెన్ రోహిత్ శర్మ ముందుండి నడిపించాడు. 76 పరుగులతో భారత్ విజయానికి పునాది వేసి విమర్శలకు నోళ్లు మూయించారు.